ఒక్క ప్లాట్ కొందామనుకున్నాను మీ వెంచర్ చూసి రెండు ప్లాట్లు కొన్నాను ఇప్పుడైతే నా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ చెప్పేశాను కొనమని ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్ ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే వర్షం పడతా ఉంది కుర్చీలే గొడుగులే ఎవరు కదలడం లేదు ఇది చూస్తే మా బాధ్యత పెరగతా ఉంది ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము కానీ ఒకటే నేను కోరుతున్నా పేదలకు లేని సమాజాన్ని నిర్మాణం చేస్తా నేను ఏ పని చేసినా మీ కోసమే ఆలోచిస్తా పేదవాడి కోసమే ఆలోచిస్తా రెండోది నేను ఏ ఒక్కరి వాడిని కాదు మీ అందరి వాడిని మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు సంపద సృష్టిస్తాం పేదరిక నిర్మూలన చేస్తాం మా తమ్ముళ్ళని ప్రపంచంలో అగ్రస్థానంలో పెట్టే బాయ్ తీసుకుంటాం రైతులను ఆదుకుంటాం పేదవాళ్ళ అండగా ఉంటాం మా ఆడబిడ్డలకు కూడా న్యాయం చేసే బాయ తీసుకుంటానని మరొకసారి అందరికి ఆమె ఇస్తూ మళ్ళీ ఈ రోజు నా సంకల్పం పేదరికం లేని దేశం పేదరికం లేని రాష్ట్రం పేదరికం లేని గ్రామం ఇది సాధించడానికి ఏం చేయాలో ఆలోచిస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించండి మీరు సహకరిస్తే ఏదనుకున్నా ఒక మంచి సంకల్పం ఉంటే దేవుడు కూడా సహకరిస్తాడు